నమ్మించి మోసం చేసి మా చేతిలోంచి లాక్కొని మా జీవితాలు
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేను మొన్న ఎంత బాధపడుకుంటూ వీడియో చేసినానో అందరికీ తెలుసు. లతమ్మ వీడియో చేసినా అందరికీ తెలుసు. దానికి ఎన్ని బ్యాడ్ కామెంట్లు వచ్చినాయో, నేను ఎన్ని బ్యాడ్ కామెంట్లు విన్నానో. అసలు ఒకరు ఏదైనా బాధ చెప్తుంటే అంటే ఆ బాధ నేను ఎక్స్ప్లెయిన్ చేయలే, ఎందుకనంటే ఆ టైము అట్లా ఉందన్నమాట, అంత సిచ్యువేషన్ అంత ఘోరంగా ఉంది. లతమ్మ మేము ఇంట్లో లేమని వీడియో చేసి పెట్టినా కూడా చాలా ఘోరంగా ఆడపిల్లని కూడా మరి అంత ఘోరంగా కామెంట్లు పెట్టినారు.
మగవాళ్ళకైనా కామెంట్లు ఘోరంగా పెట్టాలా, ఆడపిల్లలకైనా ఘోరంగా పెట్టాలా.
ఒక ఆడకూతురు నా మొగుడు లేడు, మా మామ లేడు, ఇంట్లో ఇద్దరు పిల్లల్ని పట్టుకొని నేను ఏంది ఇంత దౌర్భాగ్యం, ఒక మనిషిని నమ్మి మేము మోసపోయినాము, ఒక మనిషిని మనిషి నమ్మకపోతే ఇంకెవరు నమ్ముతారు అని ఒక ఆడపిల్ల చెప్పుకుంటే కూడా ఎన్ని బ్యాడ్ కామెంట్లు, యాస్కారి యాక్టింగ్ అంటారు, నీ యాక్టింగ్ సూపర్ అంటారు. యాక్టింగ్ చేసేదైతే ప్రతి వీడియోలో యాక్టింగ్ చేస్తానే ఉంటుంది, యాక్టింగ్ చేయకుండా సైలెంట్గా ఉంటుంది కాబట్టి దానికి నోట్లోంచి మాటనే సరిగా రాదు. కాబట్టి నేను ప్రతిసారి మాట్లాడు బా మాట్లాడు బా, నువ్వు మాట్లాడితేనే కదా ఇంట్లో మంచిగా సందడిగా ఉంటుందని చెప్తా ఉంటా. బ్యాడ్ కామెంట్లు పెట్టిన ప్రతి ఒక్కరికైతే పేరు పేరు
మొన్న ఎట్లేదో మేము ఇంట్లో లేము కాబట్టి ఎట్లో వీడియో చేసి పెట్టింది.
పేరు పేరున దండం అయితే పెడతాను. ఎందుకంటే బ్యాడ్ కామెంట్లు పెట్టిన వాళ్ళు ఎప్పుడైనా గొప్పలే. మాకు సపోర్ట్ చేసిన వాళ్ళకైతే మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఇంకోటి ఏం చెప్పినారంటే నీ మొగుడు మీ మామ ఇంట్లో లేకపోతే ఎడిటింగ్ చేసినారని అంటున్నారు.
నీకు వీడియో ఎవరు తీసినారు, ఎవరు ఎడిటింగ్ చేసినారు
లతమ్మకు ఎడిటింగ్ వచ్చని వీడియో ఆల్రెడీ చేసి పెట్టింది వీడియోలో. నేను వీడియో చేసి పెడతాను. మనం హైదరాబాద్ పోయినప్పుడు కదా మేము హైదరాబాద్ పోయినప్పుడు
అయినా పెళ్ళై సంవత్సరం అయింది, ఇంకా నేర్చుకోకుండా ఉంటాను.
1 ఇయర్ అయింది. 1 ఇయర్ నుంచి ఎడిటింగ్ నేర్చుకోకుండా ఉంటుందా, వీడియో తీయడం రాకుండా ఉంటుందా? అది ఏమన్నా బ్రహ్మ విద్యనా? ఏమంటారు, ఫ్లైట్లే నడుపుతాను ఆడోళ్ళు. ఇక అయితే ఇది పక్కన పెట్టేసి మా బాధ ఏందో చెప్పుకుంటాం. మేము నమ్మి మోసపోయినాము, 1,20,000 రూపాయలు మోసపోయినాము. రూపాయి రూపాయి కూడా పెట్టుకుని 1,20,000 నాశనం చేసుకున్నాము. లచ్చక్క టీవీ హ్యాండ్ ఓవర్ చేసేసినాము. ఎందుకనంటే నమ్మినాము. మనకు ఏంటంటే ఒక మనిషి ఇంటికి వచ్చినాడు అనుకో మన అనుకుంటాం, ఎందుకంటే మాకు ఎవరు దిక్కులేరు కాబట్టి వచ్చిన వాళ్ళందరినీ మన అనుకుంటాం కాబట్టి అది మాకు చెప్ప మీద ఏమంటారు చెప్పుతో కొట్టుకున్నట్టు అయిపోయింది అన్నమాట. అది ఇప్పుడు లాస్ట్కి ఎట్లా అయిపోయిందంటే నాది అన్న కాడికి అయిపోయింది. అందుకే చూడండి ఎన్ని రోజులు అయింది, 7 రోజులా 8 రోజులా వీడియోలు లేవు, లచ్చక్క టీవీలో వీడియోలు పెట్టలే.
వీడియో లేదు లచ్చక్క టీవీలో.
వానికి 5,70,000 మంది సబ్స్క్రైబర్ చేసి వానికి వనుకో చేతిలో పెట్టినట్టు అయిపోయింది. ఇప్పుడు వాడు మళ్ళీ డిమాండ్ చూడండి, మా అవతారాలు చూడండి. బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకంటున్నా, మాకు సపోర్ట్ చేసే వాళ్ళకైతే మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము. ఎందుకంటే నలుగురిలో పోవడానికి గుర్తింపు రావడానికి కారణం మాకు సపోర్ట్ చేసిన వాళ్ళే. బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళు ఎప్పుడు బ్యాడ్ కామెంట్లు పెడతారు, ఏడతారు ఏడతారంటే ఒక్క సబ్స్క్రైబర్ నుంచి 5,70,000 మంది సబ్స్క్రైబర్స్ వరకు మేము ఎంత కష్టపడ్డామో, ఎన్ని బ్యాడ్ కామెంట్లు, ఎన్ని చీదరింపులు, ఎంతమంది అసహించుకున్నారో, ఎంతమంది ఎగతాళి చేసినారో మాకు తెలుసు. ఉన్నట్టుండి ఆ ఛానల్ని వేరే వాళ్ళు తీసుకుంటే ఆ బాధ ఎట్లుంటుందో మీకు ఎవరికన్నా అంటే తెలుసుంటుంది. మనది అని మనం కూడగట్టుకున్నది డబ్బుకు డబ్బు పోయింది, మనం కూడగట్టుకున్నది వాడు లాక్కపోయే ఎట్లుంటుంది
ఈ సిచ్యువేషన్ ఎవరికన్నా మీకు తగిలితే అర్థమవుతుంది ఆ బాధ ఏంటో బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి ఎవరికైనా.
అర్థమవుతుంది. బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకు ఏమంటున్నారు, చెప్పండి ఏడవండి, ఏడ్చన్నా చెప్పండి, మళ్ళీ వీడియో పెట్టనంటే బాయ్ సచ్చినావా సావు, ఆడపిల్లను కూడా మహా బ్యాడ్ కామెంట్లు పెట్టినారు. చాలా సంతోషము. ఇది వీడియో ఎందుకు చేస్తున్నా అంటే ఇన్ని బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి ఒకటే చెప్తున్నా, బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారే వారం నుంచి వీడి వీడియో మా ఊరు వంటల్లోనే పెడతాడు, లచ్చక్క టీవీలో ఎందుకు పెడతలేడని ఒకరో ఇద్దరు అన్నారు, ఏమన్నా అయింటదేమో ఛానల్కి అని అన్నారు. ఎందుకనంటే అది మేము కష్టపడింది కాదు, వాడి ఇంటికి వచ్చి దొంగతనం చేసుకొని ఇంట్లోంచి దోసుకుపోయినందుకు వాంది అయినట్టు. ఇప్పుడు ఇంట్లో నమ్మి అన్న తమ్ముడు అని మేము కూర్చుండబెడితే మా ల్యాప్టాప్ ఎత్తుకొని పోయినాడు వాడు, ఇప్పుడు అందులోంచి ఆపరేటింగ్ చేస్తున్నాడు. మేము వీడియో పెడితే పిల్లల పేర్లు ఏమంటే ఇవి ఇవి అక్షరాలు వచ్చినాయని వీడియో చేసి పెట్టినాం. పెట్టిన అరగంటలకే వీడియో డిలీట్ అయిపోయింది. ఎట్లా డిలీట్ అయిపోయిందని మనకైతే తెలియదు కదా, పెట్టిన వీడియో పెట్టినట్టే ఉంది. 4000 ఏమో నడిచింది కదా వీడియో.
40,000.
వెంటనే కామెంట్లు కూడా కొన్ని వచ్చినాయి, ఈ పేరు పెట్టండి ఈ పేరు పెట్టండి అన్నారు. అంతలోపనే వీడియో డిలీట్ అయింది. ఎట్లా డిలీట్ అయింది అని చూసే వరకు ఎక్కడెక్కడి నుంచి అంటే ఉంటుందంట కదా, ఇక్కడి నుంచి ఇది లాగిన్ అయింది, ఏదేదో డైవేసో ఏదో కనెక్ట్ అయిందని ఉంటుందంట కదా. మాది ల్యాప్టాప్ నుంచి కూడా లాగిన్ అయింది అనమాట. ఫస్ట్ నుంచి కూడా ల్యాప్టాప్ నుంచి లాగిన్ అయింది. లతమ్మ ఇంతకుముందు ల్యాప్టాప్లో కూడా వీడియో చేసి పెట్టింది, ఆ వీడియో కూడా ఉంది మా ఊరు వంటలో, ఒకసారి చూడండి. లత రోజు రోజుకి దినదిన అభివృద్ధి చెందుతానని కూడా కామెంట్లు పెట్టినారు. వీడియో తీయడం రాని స్టేజ్ నుంచి లత ఎడిటింగ్ చేసే వరకు ఎదిగిందని అదనమాట. అందులోంచి వీడియో డిలీట్ చేసినాడు. ఇక పెట్టడానికి లేదు ఇప్పుడు, ఎందుకంటే మేము డబ్బులు ఇచ్చేయాలా, ఇప్పుడు డబ్బులు ఇవ్వాలా, ఇప్పుడు అదే ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. ఇక డబ్బులు ఏమంటున్నారు, వాడు మిమ్మల్ని మోసం చేసి ఉంటే వాని ఫోటో చూపిస్తలేరు, మీ వీడియోలలో వాడు కనబడలేదంటే మనము దొంగలు ఎట్లా తప్పించుకుంటారో మనకు తెలియదు. ఇంటికి వచ్చినప్పుడు మా అన్న వచ్చినాడని నేను వీడియో చేసుకుంటా అన్న అంటే, వద్దు మా ప్రేమలు మనకు ముందట ఉండాలి, కెమెరా ముందట అవసరం లేదమ్మా అని పిల్లలకు బట్టలు తెస్తాడు, లతమ్మకు డ్రెస్సులు తెచ్చినాడు, నాకు చొక్కా తెచ్చినాడు, చిన్నన్నను బయట తీసుకుపోతాడు, ఏదన్నా కావాలంటే నేను ఇప్పిస్తారా పిల్లలకని అట్లా నమ్మించినాడు. మాకు ఒక మనిషి దొరికినాడు అని అనుకున్నాం, కానీ ఇంత నమ్మించి గొంతుకొస్తాడని మేము అనుకోలేదు. ఇది వీడియో ఎందుకు చేసి పెడుతున్నామంటే మోసపోయి ఛానల్ వన్ చేతిలో పెట్టి ఇప్పుడు మేము ఇరుక్కొని ఆడుకున్నట్టుంది. అంటే మన దగ్గర నుంచి తీసుకోవడానికి కూడా లేదు, ఎందుకంటే ల్యాప్టాప్ వాని దగ్గరనే ఉంది, మొత్తం ఆపరేటింగ్ అంతా వాడి చేతిలోనే ఉంది అది. అందుకని వాని ఫోటో వేయడానికి కుదరలే, వాడు వీడియోలో చిక్కలే. ఫంక్షన్లు అన్నప్పుడల్లా రాడు, 2 రోజులు 3 రోజులు రాడు ఆ పరిసర ప్రాంతాలలో. ఎందుకంటే 2-3 రోజులు నేను అంతా తీస్తూ ఉంటా కదా, ఏమంటే ఫంక్షన్ అంతా వీడియో అంతా మొత్తం తీస్తూ ఉంటా కాబట్టి అది రాకుండా 2-3 రోజులు రాడు. అది పిచ్చి నా కొడుకునై నాకు మైండ్కి చిక్కక మేమంతా నమ్మి మోసపోయినాం అనమాట. ఇంకొకటి లతమ్మకు కూడా మంచి ఇచ్చినారు.
మేకప్ వేసుకొని కెమెరా ముందట చేస్తున్నావు, లిప్స్టిక్ వేసుకొని చేస్తున్నావు, నీ మొగుడు ఫిల్టర్లు పెట్టి వీడియో చేపిస్తున్నాడు. అది ఎంత నరకం అంటే, ఒక ఏమంటారంటే ఒక కూలి పని చేసుకుంటూ మేము వీడియోలు స్టార్ట్ చేసి ఇప్పటి వరకు 5 లక్షల మంది, 5 లక్షల మంది సబ్స్క్రైబర్.
ఎంతోమంది ఎగతాళి చేసినారు, ఎంతోమంది బ్యాడ్ కామెంట్లు పెట్టినా కానీ అవన్నీ ఎదుర్కొని ఈ 5,70,000 మందిని సంపాదించుకున్నాం.
ఐదు. నీకెందుకురా కూలి పని చేసుకునేటోడు, నువ్వు కూలి పనే చేసుకో, నువ్వు సిమెంట్ కలుపుకునేటోడు నువ్వు సిమెంటే కలుపుకో, నీకు వీడియోలు ఎందుకురా అన్నోళ్ళని కూడా పక్కన పెట్టేసుకొని ఈరోజు బ్యాడ్ కామెంట్లు పెడతారు, రేపటి బ్యాడ్ కామెంట్లు పెడతారు. ఇంకా మనం కొద్దిగా పేరు వచ్చిన తర్వాత బ్యాడ్ కామెంట్లు అనేది రాదని అనుకున్నాం, కానీ ఎట్లా చూడు బ్యాడ్ కామెంట్లు పెడతారు, మంచికి బ్యాడ్ కామెంట్లు పెడతారు, చెడుకు బ్యాడ్ కామెంట్లు పెడతారు అని అర్థమైంది. ఈ వీడియోలో నేను ఎందుకు ఎడతలేనంటే, ఇక ఏడితే ఏముంది, ఏం లేదు, అసహించుకోవడము, అదేంది ఇబ్బంది పెట్టడం తప్ప ఏం లేదు. ఈ పాప చూడండి మేకప్ వేసుకుందా, మేకప్ వేసుకుందా, మేకప్ వేసుకున్నట్టు కనిపిస్తుందా? మేకప్ వేసుకుంది, లిప్స్టిక్ రాసుకుంది, ఫిల్టర్లు పెట్టుకున్నారు, మరీ బాలింతలు అన్ని మాటలు బేకారం అని అనుకో. నేను పడతా ఉంటాను అనుకో, ఆడపిల్లని అనరని నేను అనుకున్నా. ఎందుకంటే మొగోళ్ళని అంటే అంటారు, ఆడపిల్లని కూడా అంటారా? అది ఎంత ఘోరం.
ఆడపిల్లలే మగపిల్లోడులే అందరినీ పెట్టేస్తారు బ్యాడ్ కామెంట్లు.
బ్యాడ్ కామెంట్లు పెట్టేస్తానే ఉంటారు. అది ఒకరెనుకొకరు మళ్ళీ వాట్సాప్ చాటింగ్ లాగా, అవును ఎస్ కాదు నో, అవును ఎస్ కాదు నో. అది ఎంత బాధ ఉంటే పెడతాము. ఎన్ని నిమిషాలు వీడియో పెట్టినావు అబ్బా అది?
2 నిమిషాలు.
1.5 నిమిషం ఏమో.
అంతేలే, 2 నిమిషాల లోపు అనుకో వీడియో.
మీరు ఇంకా అట్లా పోయినారు ఇంకా వెతకడానికి. ఇంకా నాకెందుకో ఇంకా ఇంకా ఉండలేకపోయినా, ఇంకా బాధతో చెప్పినా అంతే.
2 నిమిషాలు కావాలంటే 8 నిమిషాలు 10 నిమిషాలు పెట్టుకోలేదా? దానికి ఆడికి తీసేవరకు తలపాన తొక్కొచ్చి ఉంటుంది. అది దానికి ఎన్ని బ్యాడ్ కామెంట్లు పెట్టినారో అబ్బా. బ్యాడ్ కామెంట్లు పెట్టేటోళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటాయి. ఎప్పుడు కూడా మళ్ళీ ఏమంటారు, బ్యాడ్ కామెంట్లు పెట్టి ఈ బ్యాడ్ కామెంట్ మీద ఒక వీడియో చేస్తారంటారు. బ్యాడ్ కామెంట్ల మీద వీడియోలు చేయలే బాధతో.
పెద్దోళ్ళు చెప్తారు చూడు, సచిన పామునే కొడతారు అని.
నవ్వాలో ఏడవాలో ఏం అర్థమైతలేదు. వాడేమో తీసుకున్నాడు, ఛానల్ తీసుకున్నాడు, ఆపరేటింగ్ ఇప్పుడు ఏం లేదు లేదు. మొత్తం ఏమంటారంటే వాని చేతిలో పెట్టి మేము అడుక్కున్నట్టుంది ఇప్పుడు. వాడిని మొత్తం బిచ్చం ఎడుక్కున్నట్టే ఉంది ప్రజెంట్ పొజిషన్ అంతా. వారం నుంచి అంతే. వాడిని తిరిగి తిరిగి మొత్తము వాడు ఒంగోలు దొరికినాడు. అబ్బా అట్లుంటది నాయన. వాడు చూడు నాయన.
ఎవరిని నమ్మి ఇంటికాడికి రానిచ్చుకోవాలండి.
అంతే, ముక్కు ముఖం తెలియని వాళ్ళు మన అనేటోళ్ళని మాత్రం ఇంట్లోకి రానిచ్చుకోవద్దు. రానిచ్చుకుంటే మాత్రం చాలా పెద్ద మోసం అవుతుందని మాకు అర్థమైపోయింది అంతే. అబ్బా చాలా పెద్ద దెబ్బ తిన్నాం మేము. ఎందుకనంటే వాడు అంత నమ్మించి అంత గొంతుకొత్తాడని అనుకోలే. 2 నెలల నుంచి అంత బాగున్నాడు. ఆహా, ఎప్పుడైతే మనము డెలివరీ వీడియోలు పెట్టామో అప్పటి నుంచి టచ్లోకి వచ్చినాడు. కాకపోతే హాస్పిటల్కి రాలేదు, ఇంటికి వస్తా పోతా ఉన్నాడు. మమ్మల్ని ముంచినాడు, మొత్తం సంకనాకి ఇచ్చినాడు. అందుకే లచ్చక్క టీవీలో ఇంతవరకు వీడియో లేదు.
మేము విజయన్నకి, ఎడిటర్ విజయన్నకి అంటే, బ్రో మీరు మొత్తం అతనికి మొత్తం అంతా ఇచ్చేసినారు బ్రో, అంతా ఉండేది ఏమంటారంటే మనం ఫస్ట్ నుంచి కూడా లాగిన్ అయింది కానివ్వండి, ఫస్ట్ అంతా క్రియేట్ చేసింది మొత్తం ఆ ల్యాప్టాప్లో నుంచే కాబట్టి, లాగిన్ అయింది క్రియేట్ చేసింది మొత్తం ల్యాప్టాప్ నుంచే కాబట్టి ల్యాప్టాప్ సెట్ సెట్ తీసుకొని పోయినాడు వాడు. ఏముంది మన చేతిలో? ఏం లేదు ఇప్పుడు. ఏం చెప్పుకోవడానికి లేదు, ఏడవడానికి లేదు, నవ్వడానికి లేదు. ఎన్ని రోజులైంది వీడియో పెట్టి? 7 రోజులైంది. అప్పుడెప్పుడు పిల్లల వీడియో పెట్టినా నేను.
పిల్లల పేర్లు సెలెక్షన్ చేయాలని వీడియో చేసి పెట్టాం.
అప్పుడు సోమవారం పెట్టిన, ఇప్పుడు మళ్ళీ సోమవారం, ఇప్పటికి వీడియోనే లేదు. మాకు నవ్వాలన్నా ఏడవాలన్నా ఏం తెలుస్తలేదు. ఎందుకంటే
మా పరిస్థితి మాకే అర్థం కాకుండా అంటే బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళని పెడతానే ఉన్నారు.
చాలా ఘోరం. ఇక బాయ్ అంటే ఇక బాయే కదా, అలా వీడియో లేకపోయా ఇక పెట్టలేమల్లా అంతే. ఏం అర్థమైతలేదు. వ్యూస్ కోసం అని అంటారు, వ్యూస్ ఎన్ని రాలేదండి. బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకు దండాలు, మిలియన్స్లలో వ్యూస్ వచ్చినాయి కదండి. బాగాలేదని వీడియో చేస్తే 4 లక్షల కోసము, 3 లక్షల కోసము, 2 లక్షల కోసం కకృతి పడి చేస్తారా? అంటే రోజు ఏడమమ్మా, రోజు ఏడమమ్మా, ఒక రోజు ఏడ్చినట్టు రోజు ఏడమమ్మా. మరి ఘోరం. బాధ వస్తే ఏడతారు, సంతోషం వస్తే నవ్వుతారు. కానీ ఒకరోజు ఏడతారు, ఒకరోజు నవ్వుతారంటే ఇప్పుడు ఈ రోజు ఏడితే కూడా మళ్ళీ ఏమంటారు అని సైలెంట్గా ఉన్నాము. ఎందుకంటే మా మనసులో చాలా బాధ ఉంది, ఎవరు చెప్పుకోవడానికి లేదు, ఎవరు సాయం చేసేటోళ్ళు ఎవరు లేరు. ఆ అన్న హైదరాబాద్ ఉన్నాడు, ఆ అన్న హెల్ప్ చేస్తాడంట, ఆ అన్న ఎప్పుడు చేస్తాడో ఏమో తెలియదు. మీరు ఏం టెన్షన్ పడకండి బ్రో, ఏం టెన్షన్ పడకండి బ్రో, అన్ని ప్రూఫ్స్ అన్ని మీయే ఉంటాయి కదా బ్రో. అంటే మొత్తం వాడి చేతిలోనే లిస్ట్ ఉంది కదా,
అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి కానీ మెయిన్ స్విచ్ వాని చేతిలో ఉంది.
మెయిన్ స్విచ్ వాని చేతిలో ఉంది కదా, ఏం చేస్తాడో?
మా బాధని చెప్పుకుంటున్నాం, మా బాధ చెప్పుకుంటున్నా కానీ ఎగతాళి చేసే వాళ్ళు చేస్తానే ఉన్నారు.
మాకు సపోర్ట్ చేసే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాం.